రుద్రా మీడియాకు స్వాగతం. Telangana State Union of Working Journalists IJU ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని సాయి గార్డెన్స్లో జర్నలిస్టుల కుటుంబాలకు ఉచిత మెగా హెల్త్ క్యాంపును నిర్వహించారు. జిల్లా పరిధిలోని నాలుగు నియోజకవర్గాలకు చెందిన జర్నలిస్టులు, వారి కుటుంబ సభ్యులు భారీ సంఖ్యలో ఈ మెగా హెల్త్ క్యాంప్లో పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. జర్నలిస్టులు, వారి కుటుంబ సభ్యులతో పాటు పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొనడంతో ఇది ఒక వైద్య శిబిరంలా కాకుండా పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాగర్ కర్నూలు MLA, Telangana Dental Council Chairman Doctor Rajesh Reddy, Nagar Kurnool SP Gaikwad Vaibhav Raghunath, Ratnagiri foundation chairman Jupally Arun Kumar, Nagar Kurnool DM&HO doctor Ravikumar తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర కార్యదర్శి మాధవ్ గౌడ్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో యశోద హాస్పిటల్, మలక్పేట్, హైదరాబాద్ వారి సహకారంతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలుకు చెందిన శ్రీ మణికంఠ Gastro and Liver Multi Speciality Hospital, Vivek Multi Speciality Hospital, Jayakrishna Hospital వారు పూర్తి స్థాయిలో సహకరించారు.
రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా నాగర్ కర్నూలు జిల్లా జర్నలిస్ట్ వర్కింగ్ జర్నలిస్ట్ ఐజేయు ఆధ్వర్యంలో తెలంగాణ
నాగర్ కర్నూలు ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ 2D echo సెంటర్ను ప్రారంభించారు. అనంతరం ఆయన వైద్య పరీక్షలు చేయించుకున్నారు.
డిఎండి టెస్ట్ దగ్గర ఉన్నటువంటి మన మిత్రులు దయచేసి కూర్చోవాలి. వాళ్ళ దగ్గర ఉన్న నవీన్, నవీన్.
నాగర్ కర్నూలు ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ మాట్లాడుతూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన టీయూడబ్ల్యూజే ఐజేయును అభినందించారు.
ఈ రోజు కూడా ఒక మంచిగా హెల్త్ క్యాంప్ ఇక్కడ పెట్టడం జరిగింది. మన హెల్త్ అంటే చాలా నెగ్లెక్టెడ్ టాపిక్. ఎవరు కూడా దీనిపైన ఫోకస్ పెట్టట్లేదు.
మన డైరెక్ట్గా సీరియస్ ఇష్యూ అయితే లేదా హాస్పిటలైజ్ అయితే లేదా సీరియస్గా డయాబెటీస్ లేదా బీపీ, షుగర్ డిటెక్ట్ అయిన తర్వాత మన ట్రీట్మెంట్ స్టార్ట్ అయితే. బట్ ఎవరు కూడా ప్రికాషనరీగా ట్రీట్మెంట్ చేయట్లేదు. నార్మల్ టైంలో కూడా మన ప్రతిసారి ఒక 40 ఏజ్ క్రాస్ అయిన తర్వాత ప్రతి సంవత్సరం మన కంపల్సరీ హెల్త్ చెకప్ చేయాలి. అది చాలా శుభాకాంక్షలు చెప్తున్నాను అది. అండ్ ఇప్పుడే అది మన హెల్త్ ఇంపార్టెంట్, అది చెకింగ్ ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కువ టైం మీరు తీసుకోవట్లేదు. సో మీరు అందరూ ఇది బెనిఫిట్ తీసుకోవాలి, మంచిగా చూడాలి. అండ్ ఇది precautionary benefit, precautionary health checkup చాలా ఇంపార్టెంట్ అది. సో అందరూ ఈ లాభం తీసుకోవాలి. అండ్ ఫ్యూచర్లో కూడా ఏదైనా మన జర్నలిస్ట్ సైడ్ నుంచి ఏదైనా ప్రోగ్రామ్ పెడితే ఖచ్చితంగా మేము కూడా పార్టిసిపేట్ చేస్తాము.
ఈ కార్యక్రమానికి హాజరైన అతిథి జూపల్లి అరుణ్ కుమార్ ఈసీజీ సెంటర్ను ప్రారంభించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఇలాంటి కార్యక్రమాలకు రత్నగిరి ఫౌండేషన్ పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని కూడా ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. యశోద హాస్పిటల్కి చెందిన డాక్టర్ శ్వేత మాట్లాడుతూ,
We need to check BP, sugar, 2D echo simultaneously our health condition. And I would like to thanks everyone for your cooperation and everything. Thanks all of you.
ముఖ్య అతిథిగా హాజరైన నాగర్ కర్నూలు ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి మాట్లాడుతూ,
యశోద హాస్పిటల్ వారిని, నాగర్ కర్నూలు మణికంఠ అండ్ జయకృష్ణ హాస్పిటల్ వారిని, అదేవిధంగా వారి సిబ్బందిని, వాళ్ళ డాక్టర్లను, ముఖ్యంగా వాళ్ళను అభినందిస్తూ, ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నందుకు రాష్ట్ర కార్యవర్గానికి, జర్నలిస్ట్ కార్యవర్గానికి కూడా ఇటువంటి కార్యక్రమాలు తప్పకుండా మీరు ఎన్నో చేయాలి, దాని సహకారం మాకు తప్పకుండా ఉంటుంది, మా సహకారం తప్పకుండా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ, జర్నలిస్టులు అంటే ఇప్పుడే డాక్టర్, గుండె డాక్టర్ దిలీప్ రెడ్డి చెప్పినట్టు మీరు తిరుగుతూ ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని ప్రపంచానికి చూపించే వాళ్ళు మీరు. కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉంటే దేశమంతా బాగుంటుందని భావించే వారిలో మేము ఒకరు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ఇటువంటి క్యాంపులు, మేము ఒకప్పుడు డాక్టర్గా డెంటల్ క్యాంప్గా ఎన్నో క్యాంపులకు వెళ్ళాము. ఇప్పుడు కూడా మా వైఫ్ డెంటిస్ట్ ఆమె కూడా ప్రతి ఒక్క సుమారు ఒక 100 జిల్లా పరిషత్ స్కూళ్ళు రాష్ట్రం మొత్తంలో క్యాంపులు నిర్వహించి ఉంటారు. కాబట్టి క్యాంపులు తప్పకుండా కుటుంబ సభ్యులకు పెడుతున్నందుకు కార్యదర్శికి, అధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, ఇప్పుడే మిత్రులు విజయ్ గారు చెప్పినట్టు తప్పకుండా సూపరింటెండెంట్ గారితో మాట్లాడి మీకు ఓపీలో సెపరేట్ క్యూవా లేకపోతే ఎలా అది వర్కౌట్ అవుతుందో తప్పకుండా ఆలోచించి వారికి కూడా ఈ ఆదేశాలు తప్పకుండా ఇస్తామని చెప్తూ, మీరు ఆరోగ్యంగా ఉండాలి.
తెలియజేస్తున్నాం. పని ఒత్తిడి వల్ల నిరంతరం కూడా కుటుంబాలకు దూరంగా ఉంటూ ఒత్తిళ్లకు గురవుతూ ఆరోగ్యం కూడా కొద్దిగా అశ్రద్ధ చేస్తున్నారు. అట్లాంటిది ఈ హెల్త్ క్యాంప్ ద్వారా వాళ్ళ ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టాలని చెప్పేసి కోరుతున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించాల్సిందిగా జిల్లా అధ్యక్షుడు విజయ్ కుమార్ గారిని కోరుతున్నాం.
గారిని వేదిక మీద రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మనకు ఈ హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయాలని దిశ, దశ, నిర్దేశం, ప్రోత్సాహం అన్నిటా తానే వివరించినటువంటి మన రాష్ట్ర కార్యదర్శికి మొదలు మనం కృతజ్ఞతలు తెలుసుకోవాల్సి ఉంది. ఆ తర్వాత ప్రతి మండల రిపోర్ట్ నుంచి, మండల బాధ్యుల నుంచి జిల్లా బాధ్యులు, తాలూకా బాధ్యులు కూడా కష్టపడి ఈ హెల్త్ క్యాంపును సద్వినియోగం చేసుకునే క్రమంలో అందరినీ సమాయత్తపరిచి ఇక్కడికి తీసుకొచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ఇక ఇప్పటికే కాలాతీతమైంది, ఇంకా పరీక్షలు కొనసాగాల్సి ఉంది. వైద్యుల సలహాలు అవి మనకు కావాల్సింది, ముఖ్య అతిథి ఉపన్యాసం కూడా ఇవ్వాల్సింది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఒక రెండే రెండు కోరికలు కోరుతున్నాను. ఈరోజు మన జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు రావాల్సింది, రాలేదు. కలెక్టర్ గారు కూడా అనుకోకుండా ఒక మహబూబ్నగర్లో మీటింగ్ ఉంది, వారు కూడా రాలేదు. సరే, జిల్లా వైద్యాధికారి ఉన్నారు, మనకి సబ్జెక్ట్ కూడా వైద్యం కాబట్టి ఎమ్మెల్యే గారికి, జిల్లా వైద్యాధికారికి ఒక చిన్న విజ్ఞప్తి సార్. మాకు అంటే ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఉండే జర్నలిస్టులందరికీ ఈ ప్రైవేట్ హాస్పిటళ్ళల్లో ఓపీ ఫ్రీగా ఇవ్వాలి అనేది మా అందరి కోరిక సార్. జర్నలిస్టుల తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రెండవది, ఈ మెడిసిన్కి సంబంధించి అంటే ఈ వేదిక మీద మాట్లాడచ్చో మాట్లాడకూడదో నాకు తెలియదు, కానీ నాకు కొంచెం నిజాలు మాట్లాడడం అలవాటు కాబట్టి మాట్లాడుతున్నాను. మనం పోతే ఎక్కడ ఏ మెడికల్ షాప్లో అయినా కూడా 10% రిబేట్ ఇస్తారు, కన్సెషన్ ఇస్తారు, మా అంటే 15% ఇస్తారు. ఇంకా కొంచెం లోతుకు పోతే 20% దాకా దొరుకుతుంది. అయితే నేననేది ఏంటంటే ప్రతి మెడికల్ షాప్లో బ్రాండెడ్ మందుల కన్నా ఇప్పుడు ఎక్కువగా జనరిక్ మందులు అమ్మబడుతున్నాయి. ఇది ఎవరు కాదనలేని సత్యం. అయితే ఈ జనరిక్ మందుల మీద, డబ్బాల మీద మాత్రం బ్రాండెడ్ రేట్లే ఉంటాయి. అందుకని మాకు జర్నలిస్టులకు సంబంధించినటువంటి, సరే మీరు అవతల ఏం చేసుకుంటారో అది సమస్య వచ్చినప్పుడు చూసుకుందాం. ఇప్పుడు మేము జర్నలిస్ట్ తరఫున ఒక అధ్యక్షుడిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మా జర్నలిస్టులు పోయినప్పుడు మెడికల్ షాపులలో అంటే ఒకటి డాక్టర్ల దగ్గర ఫ్రీ అపాయింట్మెంట్, రెండవది మెడికల్ షాపులలో కనీసం 40% మందులు కన్సెషన్ ఇవ్వాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక మరొక ముఖ్యమైన విషయం, నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రి అదొక మహాసముద్రం. ఎట్లా తయారైందంటే ఒక డాక్టర్ అంటే అందులో పనిచేసే డాక్టరు స్టెత్ లేకుండా, అతను లేకుండా అతను వేరే ఛాంబర్లకు పోతే అతన్ని గుర్తించే పరిస్థితి లేదు. అంటే స్టాఫ్ కానీ ఇతరత్ర కానీ అంత ఆ స్థాయిలో పెరిగిపోయింది. అటువంటి పరిస్థితుల్లో మా డిమాండ్ ఏంటంటే, మా రిపోర్టర్ల తరఫున గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఎవరు పోయినా ఇప్పుడు అసలు ఓపీ స్లిప్ కోసం పోతే గంటల కొద్ది నిలబడాల్సి వస్తుంది. అట్లా కాకుండా మనం పోయి ఆ పిఆర్ఓని కలిసినప్పుడు ఆ పిఆర్ఓ ద్వారా పోయి మన జర్నలిస్ట్ కుటుంబం కానీ మన వాళ్ళు ఎవరు పోయినా సరే ఓపీ స్లిప్ ఇమీడియట్ ఇవ్వాలి, డాక్టర్ అపాయింట్మెంట్ కూడా ఇమీడియట్ ఇవ్వాలి, ఇప్పించాలి. అదొకటి డిమాండ్. వేరే మాకేమి కోరికలు లేవు. వైద్యపరంగా ఇది సబ్జెక్టు కూడా కాదే. మా జిల్లా జర్నలిస్ట్ యూనియన్ తరఫున ఒక అధ్యక్షుడిగా నేను చేస్తున్న విజ్ఞప్తి. రాష్ట్ర కార్యదర్శి మధు గౌడ్ మాట్లాడుతూ,
దాదాపు అంటే ఈ ప్రోగ్రాము ఒక 15 రోజుల క్రితం ప్లాన్ చేసినాం. నాతో పాటు జిల్లా అధ్యక్షుడు తమ్ముడు సురేష్ అందరం కలిసి యూనియన్ ఇక్కడ మనకు 10 సంవత్సరాలు జిల్లాలు ఏర్పడిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా మొదటి ప్రోగ్రాం అనుకుంటున్నాను హెల్త్ది. చాలా మీటింగ్లో యూనియన్ల కోసం చాలామంది కూడా బలోపేతం చేయాలని చెప్పని, నా యూనియన్ ఇదా నీ యూనియన్ ఇదా అని చెప్పనేటువంటి దాన్ని ఏమంటారంటే యుగోలో పోతాం. నేను మొట్టమొదటి రోజు చెప్పిన, నాగర్ కర్నూలు జిల్లా మహాసభ ఏర్పడిన తర్వాత మనం జర్నలిస్టులకు ఏదన్నట్టు సర్వీస్ చేయాలి, దాంట్లో వేరే ముచ్చటే లేదు. యంగ్ డైనమిక్ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి సహకారంతో ఇంకా చాలా మనం భవిష్యత్తులో చాలా వంటిది నిత్యం కూడా ఉదయం లేస్తే రాత్రి వరకు కూడా చాలా టెన్షన్లతోనే కూడుకున్నటువంటిది. నిజాన్ని నిర్భయంగా రాసేటువంటి అలవాటు మనకున్నది కనుక అలాంటి నిజాన్ని నిర్భయంగా న్యాయాన్ని మనం జనానికి చూపాలి కనుక అలాంటి చూపే పరిస్థితి, అలాంటి వార్తలు రాయాలనుకుంటే మనం కూడా స్టిఫ్గా ఉండాలి. మనం స్టిఫ్గా లేకపోతే, మనం ఆరోగ్యంగా లేకపోతే వార్తలు రాయలేము. కనుక ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పని మనోళ్ళు పెద్దవాళ్ళు చెప్పిండ్రు. సో మొట్టమొదటి జర్నలిస్టులకు ఆరోగ్యంగా ఉంటేనే అద్భుతంగా కథనాలు రాస్తారు, ధైర్యంగా రాస్తారు.
ఈ సందర్భంగా ముఖ్య అతిథి డాక్టర్ రాజేష్ రెడ్డిని నాగర్ కర్నూల్ జర్నలిస్టుల తరఫున సన్మానించారు.
లివర్ హాస్పిటల్ని మేము స్థాపించడం జరిగింది. దాని ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే గారే రావడం కూడా జరిగింది. ఈ 2 నెలల కాలంలో మేము చాలామందికి, గ్రామీణ ప్రాంతం వాళ్ళకి, పట్టణ వాళ్ళకి, గ్యాస్ట్రో సంబంధిత వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకి చాలా నయం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు కూడా ఒక హెల్త్ క్యాంపు ఫ్రీగా చేయడం జరుగుతుంది. కాలేయానికి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఫైబ్రో స్కాన్ అనేటువంటి 5,000 రూపాయల చికిత్సకు సంబంధించి ఫ్రీ క్యాంప్ని పెట్టడం జరుగుతుంది. గత నెలలో 11వ తారీఖు కూడా పెట్టడం జరిగింది, రేపు కూడా పెడుతున్నాము. అందరూ సద్వినియోగం చేసుకోగలరని చెప్తున్నాము. జర్నలిస్టు సోదరులు మాట్లాడినట్టు వారికి ఈ సందర్భంగా వేదిక నుంచి ఏం చెప్తున్నానంటే, మా దగ్గర చూపించుకునే గ్యాస్ట్రో లివర్ సంబంధిత జర్నలిస్ట్ కుటుంబాలందరికీ ఫ్రీ ఓపీ ఇస్తున్నామని చెప్పడం ఈ వేదిక సందర్భంగా నాకు సంతోషాన్ని కలిగిస్తుంది.
దీనిలో భాగంగా వివేక్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, ఎందుకంటే ఇక్కడ కూడా చాలామంది ఎవరైతే జర్నలిస్ట్ మిత్రులు ఉన్నారో, ప్రజల కోసం పాటుపడుతూ నిత్యం ఎన్నో అవస్థలు పడుకుంటూ వాళ్ళకి ఇబ్బందులు ఉన్నా కానీ మనకు వార్తలు అందజేస్తున్నారు. మరి అలాంటి జర్నలిస్టులకు నాతోటి సహకారం కూడా అందించాలని చెప్పే ఉద్దేశంతో Vivek Multi Speciality Hospital gynaec and general ఏదైతే ఉందో దానిలో కంప్లీట్గా జర్నలిస్ట్ మిత్రులకు ఓపీ ఫ్రీ ఉంటుంది. అదేవిధంగా
ఇష్యూ చేస్తున్నాము. అందులో దాంతో మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఎప్పుడు వచ్చినా సరే ఫ్రీ ఓపీడీ ఉంటుంది. అది లైఫ్ టైం. ప్లస్ దాంతోపాటు మీరు అడిగినట్టు మెడిసిన్స్ పైన 40% డిస్కౌంట్స్ అనేవి ప్రాక్టికల్ కాదు, అంటే బ్రాండెడ్ పెడితే ప్రాక్టికల్ కాదు. సో మనం దాని కార్డియాక్ దాంట్లో బ్రాండెడే పెట్టుకోవాల్సి వస్తుంది. సో వాటిలో ఆ కార్డుతో మీకు ల్యాబ్లో కానీ ప్లస్ మెడిసిన్స్లో కానీ అన్నింటిలో యూనివర్సల్గా 10% డిస్కౌంట్స్ అనేది ఆ కార్డుతోనే మీకు వస్తుంది. అండ్ అంతేకాకుండా నాగర్కర్నూలు ప్రజలందరికీ కూడా ఈ డిసెంబర్ వరకు మన హాస్పిటల్లో ప్రతిరోజు మార్నింగ్ 7 ఓ క్లాక్ నుంచి 10 ఓ క్లాక్ వరకు ఫ్రీగా షుగర్ టెస్ట్లు, ఫ్రీ డాక్టర్ కన్సల్టేషన్ కూడా అందజేస్తున్నాం.
అన్న, ఇంత దూరం వేస్తాడు, దగ్గరికి వేసుకోండి కొంచెం. నా బ్యాగ్ లేకుండా అన్న. Sir, ready sir. Okay, దగ్గర నుంచి దీపన్నా దగ్గర.